అందరూ బాగున్నారా? నేను మీ SK CRAZY PILLA. ఎలా ఉన్నారు? లంచ్ అయిందా లేదా? త్రీ అవుతుంది కదా. నేనైతే లంచ్ చేయాల, అందుకే లంచ్ అయిందా లేదా అంటున్నా. ఫ్రెండ్స్ మర్చిపోయారా, గుర్తున్నానా? నేను మీ SK CRAZY PILLA. Like కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్, నాకు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. నా వీడియోలు బాగాలేదా? బాగున్నాయా బాగాలేదా? బాగున్నాయంటే హాయ్ అని పెట్టండి, బాగాలేదంటే బ్యాడ్ అని పెట్టండి. ఏం చేద్దాం, మీ సపోర్ట్ ఉంటే ఏదైనా అవుతుంది. సో మీ SK CRAZY PILLA, మీ సపోర్ట్ వల్ల నా ఛానల్ పైకి లేవాలని కోరుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరు లైవ్లోకి రావట్లేదు ఏంటి? ఎవ్వరు లైవ్లోకి రావట్లేదు. హలో, ఉన్నారా లేరా? ఎవరైనా ఉన్నారా లైవ్లోకి వచ్చేవాళ్ళు? హాయ్ పెట్టండి. మర్చిపోయారు SK CRAZY PILLAని. ఓకే ఫ్రెండ్స్, మీకు గుర్తొచ్చినప్పుడు లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, SK CRAZY PILLA ఆ ఛానల్ని కొంచెం పైకి లేపండి, కొత్తగా పెట్టుకున్నాను, ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేసుకుంటుంటా. Please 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 లైవ్లోకి రారా? ఎవరు రావట్లేదు, ఎందుకు రావట్లేదు? ఇక్కడ లైక్ కొట్టాలా? షొక్కి ఇదా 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 ఎందుకు లైవ్లోకి రావట్లేదబ్బా? Not bad. Shit. Okay, bye bye friends. So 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 okay okay, bye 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 bye. ఎవరు లైవ్లోకి రావట్లే.